వాళ్ళు చూడండి, సౌండ్ వినిపిస్తుందా మీకు?
సౌండ్ వేరే సౌండ్ ఆడకొట్టు
ఇక్కడ చూడండి,
లొట్ట లొట్ట మార్చుకో.
లొట్ట అంతా పిచ్చులు పిచ్చులు మాదిరిగా అంతా పలగొట్టేసి, అంటే ఇవి రెండు వచ్చేసి పెద్దగా ఉన్నాయి, ఇది కొంచెం చిన్నగా ఉంది. ఇదిగో చూడండి, ఇక్కడ అల్లా ఇవే ఉన్నాయి. అంటే ఒక గుంపుగా జనాలు వచ్చి కూర్చున్నప్పుడు కింద మట్టి కాకుండా అయితే మొత్తం ఇక్కడ బండలు వేసుకున్నారు. అంటే అక్కడ వరకే ఉంది.
చూడండి.
కర్ర కాల్చిండ్రు దీన్ని. అంటే వాళ్ళు మొత్తం లోపలంతా దారి వెంబడి ఇలా దీపాలను పరిమితం ఉండొచ్చు. చిన్న రంధ్రం అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం ఇక్కడ నుంచి దూరి లోపలికి వెళ్ళాలి.
வாழாயன் வாழ்வை வாழவே.
Hi friends, welcome to Saaho Rudra adventure, another adventure vlog. ఈరోజు మనం వచ్చేసి కడప జిల్లా కమలాపురం మండలం ఈళ్ళపల్లె గ్రామం దగ్గర ఉన్నటువంటి ఒక కొండ దగ్గర అయితే ఉన్నాము. చూడండి, ఇదే మనం ఇప్పుడు తీయబోయే గుహ. ఈ గుహ దగ్గరికి మనం రావడానికి చూడండి ఎంత కింద నుంచి అయితే వచ్చినాము పైకి. అక్కడి నుంచి మనం ఇప్పుడు ఈ గుహ దగ్గరికి అయితే వచ్చినాం. ఈ గుహ వచ్చేసి మొత్తం కొండపైన ఉంది. మనకి ఈ వీడియో చూపించడానికి వచ్చిన అన్న వచ్చిన అన్న పేరు వచ్చేసి ధమాకా దస్తగిరి అన్న. వీడియోస్ మాత్రం దన దన అని ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఛానల్లో చూడండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా అన్న లింక్ ఇస్తాను, అందరూ వెళ్ళి తప్పకుండా అన్నం కూడా సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, గుహ స్టోరీ మనం చెప్పాకంటే అన్నకు బాగా తెలుసు, అన్నది కూడా పక్కూరే. సో అన్న ఒకసారి గుహ స్టోరీ చెప్తాడు, చెప్పిన.
ఇక్కడ ఏంటంటే అన్న, పూర్వం అంతా కూడా రాయలసీమ అంటేనే కరువు ప్రాంతం కాబట్టి ఏంటంటే కరువు వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ అంతా కూడా ఈశ్వరుని ప్రార్థిస్తారు. అంటే మహాశివుని ప్రార్థించినప్పుడు తెల్లవారేసరికి ఇక అంతా కూడా ఒక బుగ్గలాగా పుడుతుంది అనమాట, ఒక చెరువులాగా, నీటి చెలిమ అనుకోవచ్చు మనం, ఏదైనా అనుకోవచ్చు. అప్పుడు ఏంటంటే ఈశ్వరుని ప్రార్థించిన వల్ల ఇక్కడ పుట్టింది కాబట్టి వాళ్ళందరూ కూడా అక్కడ ఇంకొద్ది దూరంలో ఇక్కడ ఈ గుహకి ఒక గుడి నిర్మించేసి మహాశివరాత్రి రోజు అంగరంగ వైభవంగా అక్కడ అంతా కూడా ఇంకొకవేళ మాలలు వేసినా కూడా ఏదైనా మొక్కుబళ్ళు వచ్చి అక్కడ తీర్చుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ గుహ అనేది చాలా తక్కువ మందికి మాత్రం తెలుసు. అక్కడ చూడొచ్చు మనం మహాశివునికి ఎలాగైతే బొట్లు ఉంటాయో సో ఆ విధంగా మహాశివుని అట్లా పెట్టేసి అక్కడ పూజిస్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడ ఈ గుహల నుంచి దాదాపు కొన్ని క్షేత్రాల కంటే తిరుపతికి అలాగే శ్రీ గండి ఆంజనేయ స్వామి వేంపల్లి దగ్గరికి ఉన్నాయన్నమాట. గుహ అయితే పోగుద్ది, ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మనకు. మిగతా విషయాలు మనం పోతా మాట్లాడుకుందాం ఇంకా.
ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్వామివారికి పూజ కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మనం వచ్చింది ఇక్కడికి కాదు, గుహను ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చినాం కాబట్టి షూ అయితే వేసుకుని వెళ్తున్నాం, ఎవరు తప్పుగా అనుకోవద్దు.
ఎందుకంటే రాళ్ళు ఎన్ని ఉంటాయి చూసుకుంటే
ఇదిగోండి, ఇక్కడ మనం తాకము మొత్తం ఇక్కడ
మహాశివుని పెట్టి పూజిస్తారు.
పూజలు అయితే చేస్తున్నారు. మొత్తానికి అయితే గుహ ఎంట్రన్స్ అయితే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
గబ్బిలాల కంట అంతా కూడా చూడండి,
చాలా మెత్తగా ఉంది కింద, ఇదంతా బూజు బూజు ఉంటుంది కదా అట్లుంది.
పూసుకుపోయింది అంతా కూడా.
నాకు తెలిసి ఈ గుహలకి చాలా తక్కువ మంది వెళ్ళే ఉంటారు అనుకున్నాను, మనమే కదా.
లేదు మనమే ఊళ్ళో వాళ్ళు కూడా అడిగితే ఆడుంది గుహ అని అడుగుతున్నారు రిటర్న్ మనల్ని. కానీ చాలా తక్కువ మంది మాత్రం తెలుసు.
ఇదిగోండి ఇక్కడ అన్న
ఇక్కడ చూడండి,
చూడండి, చిన్న రంధ్రం అయిపోయింది. ఇంక ఇప్పుడు మనం ఇక్కడ నుంచి దూరి లోపలికి వెళ్ళాలి.
వంకొని పోవాలంతా కూడా మొత్తం
అలాగే కింద కూడా ఇక్కడంతా కూడా ఈ కొండ మొత్తం చీలిపోయి రెండు పార్ట్లుగా, భూమి భాగం కొండ భాగం నాకు చీలిపోయి కిందికి పోయింది. అలాగే రాయి పైకి తేలింది. ఇక్కడి నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలి ఇప్పుడు. ఒకసారి నేను ఆల్రెడీ గుహలోకి వెళ్ళొచ్చిన, చూసుకొని వచ్చిన, ఏమన్నా ఉన్నాయా లేదా అని. మనకైతే అంతా సేఫ్ అనిపించి మనం లోపలికి వెళ్తున్నాం. మొత్తం ఇలాగే గుహలో ఎక్కడ పూర్తిగా నిల్చోనికైతే మనకు ప్లేస్ ఉండదు, ఇలాగే పాక్కుంటూ పోవాలి. ఇక్కడికి వచ్చినట్టయితే ఇక్కడ ఇదిగోండి దీపారాధన ప్రమిద, క్షేత్రాలకి దారి అని చెప్తున్నారు కదా, అందుకని చెప్పేసి ఇక్కడ మొత్తం లోపలంతా దారి వెంబడి ఇలా దీపారాధన ప్రమిద ఉండొచ్చు. రాగలతో పట్టుకుని వెనక లోపలికి అయితే వచ్చేసరికి మొత్తం చాలా విశాలంగా ఉందని చూడండి. చిన్న రంధ్రం నుంచి మనం లోపలికి వచ్చినాము. ఇది మొత్తం బండరాయి చీలడం వల్ల ఏర్పడిన ప్రదేశం ఇదంతా. ఇంకోటి ఏంటంటే లోపల నుంచి మనకు నీటి ప్రవాహం కూడా వర్షాకాలంలో అయితే వస్తూ ఉంటుందని చెప్పి చెప్పినారు మనకి. లోపలైతే చాలా దారులు అయితే ఉన్నాయి, మనం కన్ఫ్యూజ్ అయిపోతాం ఖచ్చితంగా. అందుకే మనకు దస్తగిరి వస్తా ఉన్నాడు చూపించడానికి. లోపలికి వచ్చేసరికి ఆల్రెడీ ఇది రెండోసారి నేను లోపలికి రావడము. చాలా వేడిగా అయితే ఉంది అన్నా.
మొత్తం అంతా పాక్కుంటూనే రా, మొత్తం పాక్కుంటూనే పోవాలి వంకొని.
అదే ఇదేనా అన్న ఎందుకంటే ఆల్రెడీ ఇదో లైట్ పెట్టుకుని అన్న వచ్చి ఆల్రెడీ తీసినాడు వీడియో మొత్తం అంతా ఎక్స్పోర్ట్ చేసి అన్న ఛానల్లో కూడా ఉంది చూడండి. వీడియో కూడా చాలా బాగా అద్భుతంగా అయితే వచ్చింది. అది చూసే మనము ఈరోజు వీడియో తీయడానికి అయితే వచ్చినాము. ఎట్లా బాగున్నా ఇప్పుడు?
ఇట్లా బాగున్నా, ఇట్లా బాగున్నా, ఇట్లా చాలా ఉంది దారి.
ఇట్లా పోదామా? అంతా అక్కడంతా రాయి ఉంది, ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మట్టి మాదిరిగా వచ్చింది.
మట్టి అంటే తవ్వకం జరిగినారు ఇక్కడ.
తవ్వకాల
అది లోగా ఎప్పుడో ఏర్పడింది అది. వీళ్ళు తవ్వకాలు జరుగుతుంది ఇక్కడ చూసుకోవచ్చు అదంతా కూడా.
దాన్ని చూసుకొని లోపలికి వచ్చి ఇంకా ఏమైనా ఉంటుందని చెప్పేసి తవ్వినారు వీళ్ళు.
ఉంటుందండి. అది
ఈ కాలంలో కూడా నిధులు అని తవ్వుకుంటా
ఉండవన్నా చాలా మంది ఉన్నారు.
వీటి యొక్క ప్రత్యేకత విశిష్టతను అయితే పోగొడుతున్నారు.
మీకు కొండ కూడా చూసుకోండి, అంత ఒకటే రాయి చూడు, దాన్ని ఏం కానీ చీలిక ఉండదు.
అవునవును. అయితే మాత్రం అట్లా పైకి ఉందా అన్న?
చక్కగా పోతే ఇట్లా దారి ఉంది, ఇట్లా పైకి ఉందా, అట్లా ఉంది,
ఓకే, ఇక్కడికి వెళ్ళేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం ఇందాకలా రాయిలో వచ్చినాము.
ఇట్లా ఉంది.
ఇక్కడ చూడండి అంతా ఇది మట్టి తవ్వినారు పైనుంచి ఇదంతా ప్లేసు. ఎందుకంటే నిధులు ఏమైనా దొరుకుతాయని చెప్పేసి ఎవరికి తెలియదు కదా ఈ గుహ ఉందని. ఎక్కడే కానీ పూర్తిగా నిల్చోనికైతే ప్లేస్ లేదబ్బా మనకి.
అనుకోనే పోవాను.
ఇట్లా కింద కింద
కిందికి ఉంది కానీ మనం పోలేం.
పోలేం పట్టమ్మా మనం.
పట్టం ఆడ వరకు పోవచ్చు, నా నుంచి పట్టం ఉన్నా.
నీళ్ళు
నీళ్ళు పోతుంటాయి ఇట్లా చీల్చుకొని ఇట్లా వర్షం పడినప్పుడు కొండల మీద నీళ్ళు
ఇట్లా చూపినా ఇటానా
టైర్
తవ్వి తీసుకుపోవడానికి వాళ్ళు ఏదో ఉపయోగించినట్టుంది ఇక్కడ టైర్ లాగా. ఈ కిందికి ఇట్లా వెళ్తే కన్నా కిందికి వెళ్ళొచ్చు, కానీ మనమైతే సరిపోము. ఇది నీళ్లు వెళ్ళేటప్పుడు ఏర్పడిన దారిలాగా అయితే అనుకోవచ్చు మనము. అటు పక్క వెళ్దామా?
ఇట్లా పక్క దారి పుల్లలు చూడండి,
కర్ర కాల్చిండ్రు దీన్ని. అంటే వాళ్ళు లైట్లు అగ్నిని పెట్టుకొని
కాగడ కాగడ అంటారు.
కాగడ అంటారు కదా, ఆ టైప్లో చేసుకున్నట్టున్నారు చూడండి. అయితే
ఇక్కడ చూడండి
వస్తున్నా. పోయే కొద్ది పోయే కొద్ది చాలా చిన్నగా అయిపోతుంది దారి.
వచ్చింది ఒక దారే. ఇక్కడ చూడండి ఎట్లుంది చూడండి, అట్లా పోయేదాకా అట్లుంది దారి, సుమారుగా ఉంది దారి అంతా కూడా.
తెలుసు కదా ముళ్ళపంది ముళ్ళు అవి పెద్ద డేంజర్ అంతే.
ముళ్ళపందులు అవి కొట్టినాయంటే అట్లే గుచ్చుకుంటుంది.
ఇంకా
ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం తవ్వకాలు అంటే ఇక్కడ చూడవచ్చు.
తవ్వకాలు జరిగినాయి జరిగినాయి అని చెప్తున్నా కదా, దానికి పూర్తి ఆనవాళ్ళు అయితే ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి అన్న.
ఇక్కడ చూడండి, అంత కొండ అంతా కూడా తవ్వింది చూడండి, పిలకలు అంతా కూడా బాగా ఇక్కడ
ఎట్లా అన్న? చూడండి, మొత్తం పిచ్చులు పిచ్చులు మాదిరిగా అంతా పలగొట్టేసి తవ్వినారు ఇదంతా.
అంతా కూడా తవ్వింది. బాగా
ఈ పైన అంతా అట్లే అనుకోవచ్చు మనము.
ఇప్పుడు బాగా కనిపిస్తుంది, ఇదిగో తవ్వింది చూడండి.
ఇదంతా తవ్వింది. మామూలుగా అయితే నీళ్ళు వచ్చినప్పుడు కొట్టుకొని పోయేది వేరు, పలగొట్టినప్పుడు పిచ్చులు పిచ్చులు మాదిరి పోతాయి కదా, అది వేరు.
పోతుంది.
ఈ ప్లేస్లోకి అయితే వచ్చి బాగా తవ్వకాలు అయితే జరిపినారు. పైన కూడా ఒకసారి రాయి చూసుకుంటే చూడండి, నల్లగా మంట పెట్టినప్పుడు కాలుతుంది కదా రాయి, ఆ టైప్లో అయితే మనకు అవపస్తూ ఉంది. ఇంకా అట్లా పైకి వెళ్దాం.
అటు పైకి పోవచ్చు. ఇట్లా చూడండి, ఇట్లా ఆడి వరకు ఉంది దావ ఆడికి
సరే అక్కడ కూడా వెళ్దాం.
ఇట్లా ఉంది.
అసలు మనము వచ్చిన ప్లేస్ కానీ అదే లోపలికి రావడానికి ఒక రకంగా అనుకుంటే లోపలికి వచ్చినాకల్లా అసలు ఎట్లెట్లుందంటే చాలా పెద్ద గుహ ఇదైతే, మొత్తం తవ్వకాలు జరిపిన గుహలాగే అనిపిస్తూ ఉంది.
ఇట్లా చూడండి అంతా.
అక్కడ ఉంది కదా కిందికి లైట్ అయినట్ల
చూడండి అంత.
అదంతా కిందికి ఉంది, చిన్న నెర్రిలాగైతే ఉంది కానీ మనమైతే లోపలికి పోలేము. ఇదంతా మొత్తం అంతా ఎరు పెంట, గబ్బిలాల పెంటే.
అదంతా పెంట పిల్లలు.
వెళ్దామన్నా అట్లా.
అట్లా మాకు దావ ఉంది. అట్లా చాలా దావలు ఉన్నాయి ఇంకా.
ఇప్పుడు మనం స్టార్టింగ్లో ఇటు ఒకటి అటు ఒకటి పైకి అని చెప్పినాం కదా, ఇప్పుడు ఇక్కడైతే ఇక్కడ వరకు ఎండ్ అయిపోయింది, ఇంకా పైకి వెళ్దాం. ఇక్కడ అయిపోయింది కదా. అంటే ఇంత పెద్ద గుహ ఎట్ట తవ్వింటారు నాన్న?
తవ్వడం ఏముంది, మనకు చోటు కనపడితే చాలు, తవ్వుకుంటా పోతా ఉంటే దారి వస్తూ ఉంటుంది.
యాడ అంతే తవ్వుకుంటా పో అంతే అంటవా? ఇవన్నీ అయ్యే రబ్బరు, ఇంత లోపలికి కూడా టైర్ రబ్బర్ ఉంటుంది కదా, ఇది
తయారు గబ్బిలాలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
ఈ కవర్ ఏందో ఉంది ఇలా చూడండి. మనుషులు కూర్చోనికి లోపల బండ్లు అయితే వేసుకున్నారు కూర్చునే దానికి. ఇవి ఇదిగో చూడండి, ఇక్కడ అల్లా ఇవే ఉన్నాయి. అంటే ఒక గుంపుగా జనాలు వచ్చి కూర్చున్నప్పుడు కింద మట్టి కాకుండా అయితే మొత్తం ఇక్కడ బండలు వేసుకున్నారు. అంటే ఎవరన్నా లోపలికి వచ్చినప్పుడు ఇక్కడ కూర్చొని మాట్లాడుకునే వాళ్ళేమో. కవర్ ఉంది, ఓపెన్ చేద్దామన్నా.
గబ్బిలాలు చూడండి ఎట్టున్నాయో.
అమ్మో బీభత్సంగా ఉన్నాయి. వచ్చినాం కదా వాటి ప్లేస్లోకి మనం. పోండి పోండి అంటా ఉన్నాయి.
ఇట్లా ఇట్లా రాండి, ఇక్కడ దీపం కూడా ఉంది చూడన్నా. ఇక్కడ దీపం పెట్టినారు చూడండి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రమిద, దీపరాజ ప్రమిద. అలాగే ఇక్కడ చూడండి,
చిప్పలు కూడా వచ్చింది.
ఈ రాళ్ళు చూడండి, సౌండ్ వినిపిస్తుంది మీకు.
సౌండ్ వేరే సౌండ్ చూడండి. ఆడకొట్టు
ఇక్కడ చూడండి
లొట్ట లొట్ట మాదిరి వస్తుంది అక్కడ సౌండ్.
లొట్ట అదంతా. ఇక్కడ చూడండి, ఈ రాళ్ళు గట్టిగా ఉన్నాయి కాబట్టి ఇది డిఫరెన్స్ సౌండ్ వస్తుంది. నున్నగా అయితే ఉంది రాయి. ఈ గుహ మొత్తంలో ఇలాంటి రాయి అయితే ఇక్కడే ఉంది, అది సపరేట్గా ఉంది. అది ఒకసారి చూపినా మనం వచ్చిందా ఆపొస్తుంది కదా చిన్న హోల్ లాగా, దాంట్లోంచి అయితే మనం ఇప్పుడు వచ్చినాము. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా పైకి వెళ్దాం కదమ్మా. మీకు ఎట్లా తెలుస్తుంది గుహ ఉందని?
గొల్లోళ్ళు ఉంటారు కదా మా ఊర్లో, గొల్లోళ్ళని అడిగితే వాళ్ళు చెప్పినారనమాట. మా ఊరు గొల్లోళ్ళు తెలిసిన చాలా తక్కువ మంది తెలుసు. మేము ఇక్కడికి వచ్చి ఊళ్ళో వాళ్ళని అడిగినాం. అడిగితే ఆడ శివాలయం ఉంది కానీ గుహ ఆడుందని వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నాం, రివర్స్ మమ్మల్ని అడుగుతున్నాం.
రివర్స్.
వీడికి వచ్చి మేము ఎతికి మాకు ఎంత ఈ గుహ ఎత్తడానికి 2-3 గంటలు పట్టింది మేము ఉందని తెలుసుకోవడానికి.
అలాగే అన్న వాళ్ళు వీడియో తీసిన తర్వాత ఈ ఊరిలో ఉంటారు కదా, అసలు ఆడ గుహ ఉందని మాకే తెలియదు, ధైర్యం చేసి మీరు ఎట్లా లోపలికి పోయినారో ఏమో, మీరు చాలా గ్రేట్ బా అంటే వాళ్ళు ఒకటే మాట చెప్పినంట, మా పనే అది, దాంట్లో గ్రేట్.
తెలియదు వాళ్ళకి. అంటే కొంతమంది అన్నారు నాకు పోవాకండి అక్కడ జంతువులు ఉన్నాయన్నారు. పలానా అని చెప్పలేదు కానీ జంతువులు ఉన్నాయి అక్కడ పోవాకండి కూడా ఉన్నారు అనమాట. కానీ ఇక్కడ అంటే ఆడి వరకు మొదట్లేక వచ్చి వాళ్ళు దీపం పెట్టుకొని పోతారు, ఇంత లోపలికి ఎవరు వచ్చిందిలే.
సో ఇంకా మనం ఇంకా కంటెంట్ కోసం అని చెప్పేసి వచ్చేసినాం లోపలికి. ఏదైతే ఇది చూపించాలి, ఇలాంటి ప్లేసెస్ చూపించాల్సింది మన సబ్స్క్రైబర్లకి, ఎందుకంటే ఇవి అందరూ వచ్చే ప్లేసెస్ కాదు, అందరు కూడా రాలేరు.
ఇట్లా ఇట్లా ఒక దారి ఉందన్నా, ఇట్లా ఒక దారి ఉంది, ఇట్లా ఒక దారి, ఇటు మన ఇట ఇట
ఎట్లా ఇట్లా ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి ఉందా, కానీ ఇది చాలా చిన్నగా ఉందా పైకి పోవాలంటే.
ఇట్లా పోయి చూద్దాం.
ఫస్ట్ ఇట్లా వెళ్దాము, మళ్ళీ వచ్చేటప్పుడు ఇట్లా వెళ్దాం. చూస్తున్నారు కదా, వెళ్దా ఉన్నాం. గబ్బిలాలు కూడా రండి, కెమెరా మీద కూడా దాడి చేయొచ్చని. లోపలికి వెళ్తా ఉన్నాం, వస్తూ ఉంది, వెళ్తా ఉన్నాం, వస్తూ ఉంది.
అమ్మా చాలా చిన్నగా అయితే ఉంది బయట ప్లేస్. వచ్చే కొద్ది వచ్చే కొద్ది ఇదేనా మొత్తం మూడు ఉన్నాయి కదా ఇక్కడ.
ఇదేనా ఇక్కడ చూడు, నీళ్ళు కడతాను చూడు,
అదే ఇప్పటికి వస్తా అంటున్నాయి నీళ్ళు.
నీళ్ళు కడతాను. ఇది తేమ ఉంది అసలు.
రానా? అమ్మా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ఉంది. ఇదైతే చిన్నది, ఇక్కడ ఒకటి పెద్ద, ఇదొకటి ఇటు పక్కన
ఇక్కడ చూడండి,
అదిగోండి. అంటే ఇవి రెండు వచ్చేసి పెద్దగా ఉన్నాయి, ఇది కొంచెం చిన్నగా ఉంది. కానీ మీకు వన్లో పెట్టిన వైడ్ యాంగిల్ తీసేసి నీళ్ళ తేమ చూడండి, నీళ్ళు ఇప్పుడు కూడా వస్తూ ఉన్నాయి. అలాగే గుహలో జంతువులు పాములు ఉండడానికి కూడా చాలా ఛాన్స్ ఉంది, ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉండొచ్చు ఏమన్నా.
ఇట్లా లోపలికి ఉంది నా సుమారు ఉంది, కొంచెం దూరం పోనీకి ఉంది.
ఫస్ట్ ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఈ దారిలో వెళ్దాం. లైట్ అక్కడైతే అక్కడ కొంచెం వరకు దారి అయితే ఉంది, ట్రై చేద్దాం లోపలికి వెళ్ళడానికి. ఫొటోస్ కుదిరింది. లోపలికి ఏం పెద్దగా ఏం లేదు, కెమెరా అయినా. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడి వరకే ఉంది అంతే, లోపల ఇంకేం లేదు. అక్కడికి ఎండ్ అయిపోయింది మొత్తం. ఇదిగోనా
కనిపిస్తున్నాయా? మెరుస్తున్నాయా కళ్ళు?
అమ్మా, వీడి పక్క అయితే డెడ్ ఎండ్కి వచ్చేసినాము. ఇంకా అంచి పోతే లోపలికి ఇంకా ఆడికి ఎండ్, ఇంకా అంత లోపల నుంచి ఏం లేదు. ఇది కూడా ఒకసారి చూద్దాం. నాకు తెలిసి గుహలో ఇదే ఎండ్ పార్ట్ అనుకుంటా. ఓకే, ఇది కూడా లోపలికైతే లేదు. మేబీ ఇంతేనా, ఇంకా ఏమైనా దారులు ఉన్నాయా?
అట్లా పైకి ఉంది నా
అది మనం
చాలా పోయేదానికి ఇరుగు అనమాట, పోలేం.
పోలేము. ఇంకా బయటికి వెళ్ళేసి మాట్లాడుకుందాం.
బయట మాట్లాడడానికి ఇప్పుడు ఆక్సిజన్ అందడంలే.
అబ్బా, చాలా డేర్ చేసి వీడియో చేసిన అందరూ వీడియో లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా బయటికి వెళ్ళేసి మాట్లాడుకుందాం. ఇది రావడం ఎంత కష్టమో పోవడం కూడా అంతే కష్టం.
ఏం కష్టపడినా కూడా మా ఇద్దరిని కష్టపెట్టి నువ్వు కష్టపడినట్టు.
ఇంకా మా అన్నకి అంతా అవలే అయిపోయింది. దాని పోందా. ఇప్పుడు నేను నీకు దారి చూపిస్తా.
అన్నా
లేదు అన్ననే పోనీలే ముందు. నువ్వే
ఊరికే ఊరికే అన్నలే. జాగ్రత్త అంటే దుల్లుకుండా పోతాం కిందకి.
అట్లా పోయి తీద్దామంటే తీద్దాం, పైకి పోవచ్చు.
ఏం అవసరం లేదు కానీ చూపించినాం.
ఆడికి ఇరుకైపోయింది. చిన్నరా అన్న, ఇది మిడిల్ పార్ట్ నా గుహలో.
మిడిల్ పార్ట్
ఎందుకంటే ఇక్కడ నుంచి డివైడ్ అయిపోతాయి కాబట్టి దారులన్నీ కూర్చోనికి కానీ. ఈ గుహలో మొత్తానికి హైలైట్ ఈ రెండు రాళ్ళు, అలాగే
గబ్బిలాలు చూడ చూడండి, చూడ చూడు, ఇప్పుడు చూడు గబ్బిలాలు, గబ్బిలాలు
బీభత్సంగా ఉన్నాయి గబ్బిలాలు అయితే.
ఇప్పుడు వస్తున్నాయి, బయటకు పోతున్నాయి కొన్ని.
ఓకే,
చల్లగా గాలి వచ్చండి యారా అనుకున్నాము. ఆ గబ్బిలాలు లేచిపోవడం వల్ల, అవి లేయడం వల్ల గాలి వచ్చింది. అమ్మా, చాలాసేపటి తర్వాత చల్లగా గాలి వస్తుంది. అమ్మా, ఈ మధ్యకాలంలో ఇలాంటి పెద్ద గుహ మనం ఛానల్లో రాలే, మనకు కూడా అలవాటు తప్పినట్టుంది. బాగా గసొస్తూ ఉంది.
నేను స్టాప్ చేస్తాను శివంగా. ఇదే చిన్న.
అమ్మా, బయటికి వెళ్దాం. కూర్చొని కూర్చొని లోపలికి పోయి నడుము పట్టకపోయినాయి.
గబ్బిలాలు చూడండి ఎట్లా ఆడుతున్నా మళ్ళీ ఆడుతున్నా.
సరే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా వీడియో ఎంత అడ్వెంచరింగ్గా ఉందో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంత మంచి వీడియోని మనకు చూపించినటువంటి దస్తగిరి అన్నకు కూడా మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాను. Thanks నా, మంచి గుహను చూపించాను.
Thank you, thank you.
అలాగే చెప్పినా కదా అన్న ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కామెంట్ సెక్షన్లో ఇస్తాను. తప్పకుండా మన వాళ్ళు కూడా అన్నని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Love you all, bye bye, జై హింద్.